నా మీ పేరు?
నా పేరు ముక్కు రాము అన్న.
ఎక్కడ ఎక్కడ జవహర్ నగర్ ఉన్నారా?
ఇక్కడన్న ఎస్సీ మాల నేను.
చెప్పండి అన్న, ఏందన్న?
అది ఏం లేదు, గత ప్రభుత్వంలో కూడా ఎవరు వచ్చి ఈడొచ్చి ఎవ్వరు మాకు సమస్యలు ఉన్నాయి అని చెప్తే కూడా ఎవరు రాలేదు.
ఆ,
ఈరోజు ప్రజెంట్గా మన ఎంపీ గారు EtelaRajeneder గారు వచ్చారు మనకి.
ఆ, ఆ.
వచ్చి దగ్గరుండి ప్రజా సమస్యల కోసం దగ్గరుండి కనుక్కున్న వ్యక్తి EtelaRajeneder మాత్రమే.
అంటే గతంలో ఎంతమంది ఉన్నారు నాయకులు? ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు అప్పుడు.
అన్న ఉన్నారన్న, అంత ఉంగరాలు వేసుకొని చైన్లు వేసుకొని తిరిగిన వాళ్ళు అంతా అంత దొంగలు లంగలు వేస్ట్, అన్ని వేస్ట్ మాటలు.
ఆ, ఆ, ఆ,
అందరు వస్తారు కద్దరు చొక్కలు వేసుకుంటారు, అయ్యొద్దు మనకి.
ఆ,
సమస్య తీరేది ఎవరితో అవుతుంది, ఎవరితో పని అవుతుంది. అందుకనే ఈ జనాలు కూడా గమనించి ఆయన ఎంపిక చేసుకున్నారు.
ఆ,
ఈరోజు జవహర్ నగర్లో ఎంపిక చేసుకున్న ఘనత మేము ఈడ ఉన్నాం.
ఆ, ఆ, అవు అవు
అఫీషియల్ వేరు, అన్అఫీషియల్ వేరు. ఈడ మూడు నాలుగు లక్షల జనం ఉన్నాం. ఈరోజు మేము ఆయనకు ఓటేసి గెలిపించుకుంది ఎందుకంటే ఆయనన్నా దగ్గరుండి చూస్తాడని చెప్పేసి EtelaRajeneder అన్న ఉన్న మనసులో ఉన్న మాట ఈరోజు చెప్పిపోయిండు.
ఉమ్, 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 ఉమ్,
నేను చూసుకుంటా, నేను చేస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి విషయంలో ఆయన ఉన్నాడు. ప్రతి ఇంటి సమస్య, గంజి నీళ్ళు తాగే దగ్గర నుంచి ఎవడైనా సరే ఖద్దరు చొక్కలు వేసుకునే దాకా అందరికి చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు మాట విని మేము బోర్ అయిపోయినాం.
ఉమ్.
వద్దొద్దు, ఆయన్నే ఈట నెంబర్ వన్
మరి ఎట్లే మరి ఈ EtelaRajeneder నమ్ము నమ్ముతారా నమ్ముతారా ఈయన మాటలు అంటే?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాం.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా పక్కా అధ్యక్షుడు అవుతాడు, ఆయన సీఎం అవుతాడు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు.
ఉమ్, ఉమ్.
బీజేపీ ఆధ్వర్యంలో ఆయన సీఎం అయ్యాడు కన్ఫర్మ్.
అంటే నార్మల్ ఎవరైనా సరే రాజకీయ నాయకులు వస్తారు, ఇట్లా హామీలు ఇస్తారు, వెళ్ళిపోతారా అంటే?
వద్దన్న అన్ని వేస్ట్ అన్న. ఇన్ని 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 స్తోమత అంతా కోల్పోయినాము.
ఉమ్,
ఎవ్వరు లేరు, అందరు ఎట్లున్నా అట్లా ఉన్నారు.
ఉమ్,
ఏడ గొంగలు ఆడనే ఉంది, ఎవ్వరు తిండి లేదు, ఏం లేదు. అంత సమస్యల మీద పోరాడుతూ ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు వద్దు, మేము EtelaRajeneder నమ్ముకున్నాం. ఇప్పుడు ఆయన వచ్చిండు, డైరెక్ట్ ప్రజల సమస్యలు ఎదురు ఉండి ఆయన్నే ఉండి మాట్లాడి పోయిండు కాబట్టి మేము నమ్ముతున్నాం హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, ఉమ్. ఒక భరోసా వచ్చిందా మీకు?
భరోసా కాదు, అమ్మతో చెప్తున్నా కదా, నైంటీ నైన్ పర్సెంట్ ఆయన మొత్తం మాకు చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. నమ్మకం గ్యారంటీ.
మేము దా నమ్మకంతో ఉన్నాం మేము. Rajendra is not a joke, Rajendra is not a joke.
um, ఉమ్,
ఆయన సామాన్యుడు, మా ఇంట్లో మనిషి, మా ఇంట్లో ప్లేట్లు అన్నం తినే మనిషి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన పక్కా లీడర్ కాదు, నెంబర్ వన్ నెంబర్ వన్ మనిషి అవుతాడు.
ఉమ్. అంటే ఎలక్షన్లలో మస్తు, అంటే మస్తు మంది నాయకులు ఇట్లనే వస్తారు, మాకు సమస్యలు చెప్పుకుంటారు, వెళ్తారు, చేంజ్.
ఆయన మాకు హామీ ఇచ్చిండు, మాకు చాలు. అందరు వినేది వేరన్న, అందరు చెప్పేది వేరు.
ఉమ్,
ఈయన మొత్తం చేతులతో చేసి చూపిస్తాడు ఈయన.
ఉమ్,
ఎందుకంటే ఆయన మీద మాకు నమ్మకం ఉంది, ఆయన మాకు కావాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
EtelaRajeneder మాకు హామీ ఇచ్చిపోయిండు, ఆయన్నే నెంబర్ వన్.